10,000 కోట్లు రైతులకు సబ్సిడీ ఎత్తేస్తున్నారు. ఎందుకు రైతులకు ఎత్తేస్తున్నారు? రైతులంటే రాళ్ళు, రాళ్ల మీద లారీలు వేసి తొక్కిచ్చినట్టు మమ్మల్ని తొక్కిస్తారని అడిగాం. అంటే చిన్నకారు సన్నకారుకి ఇస్తానన్నారు. అసలు ఎందుకు ఇస్తున్నారు? ఈ దేశ జనాభాకు సరిపోనటువంటి ఆహార ఉత్పత్తి లేదు కనుక కొన్ని రోజులు కెమికల్స్ వాడి అందరికీ ఆహారం అంతనికని అని చెప్పారు. అప్పుడు ఎరువుల కంపెనీ వాళ్ళకి ఇచ్చారు సబ్సిడీ, రైతు కాదు. Fertilizers are utilize peoples or fields. ఎరువులు బీద భూమికి వేస్తారా బీద రైతుకి వేస్తారని అడిగాం. బీద భూమికి అన్నారు. ఎవరికి ఎంత ఉంటే మీకెందుకు? ఒక ఎంపీ గారికి 300 ఎకరం ఉంది, 300 మంది కౌలుకి ఇచ్చాడు, 300 బస్తా యూరియా వేసాడు, 1500 బస్తా దిగుబడి పెరిగింది. బీదవాడు కొనుక్కు తినడానికి 20 రూపాయలు చౌకగా దొరికింది. ఏమి తిప్పుకోలేక మనం ఒక ఎకరానికి ఎంత ఇండైరెక్ట్ ట్యాక్స్ కడుతున్నాం? 12,000 రూపాయలు. ఈ డబ్బంతా ఏమవుతుంది? ఈ సోమరిపోతులు అందరినీ పెంచుతున్నారు సబ్సిడీలు సబ్సిడీలు అని. అటు పనిచేసే కూలాడికి దక్కలా, పండించిన రైతుకి దక్కలా. 12,000 రూపాయలు ఒక్కొక్క ఎకరానికి. ఏదండి మాగాణికైతే ఇవాళ ఒక మినుములు బస్తా అమ్మాలంటే 1,700 రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ తీసుకుంటాం. చెరుకైతే 40,000, పొగాకైతే 30,000, మిర్చి అయితే 25,000. ఇంకెక్కడ బాగుపడతాడండి రైతు?